నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో బుధవారం తెలంగాణ సైద్ధాంతిక కర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ తొంభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. మొదటగా అధికారులతో కలిసి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ జయంతి వేడుకలలో భాగంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆజన్మాంతం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పరితపించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు.
అందరికి మనందరికీ పరిచయమే. మన కాలంలో ఉన్నారు ఆయన. యాక్చువల్గా నైన్టీన్ థర్టీ ఫోర్ అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే ప్రజెంట్ హన్మకొండ ఆత్మకూరు మండలంలో జన్మించారు. వారి కుటుంబం అంతా కూడా తెలంగాణ ఉద్యమం మీద ఒక కృషి చేశారు. ఈయన మొదటి నుంచి కూడా తెలంగాణ చూడాలి, తెలంగాణ ఆధ్వర్యంలో అనే సిద్ధాంతంతో ఉన్నారు. ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందారు. అదేవిధంగా అలీగఢ్ విశ్వవిద్యాలయం కానీ బెనారస్.
Mightier than sword. తెలంగాణకి బలం ఉండొచ్చు, కానీ రాసిన శబ్దంకి బలం జీవితం జనరేషనల్ ఇంకా ఫ్యూచర్ కూడా చూస్తుంది. సో ఎన్నో అతక రాసిన ఉన్నారు. అండ్ అన్ని ఇన్స్పిరేషనల్ పోయమ్స్, ఇన్స్పిరేషనల్ రైటింగ్స్ మన నెక్స్ట్ జనరేషన్ కోసం, మన జనరేషన్ కోసం వాళ్ళు ఒక మార్గదర్శకగా ఉన్నారు.
తెలంగాణ రావాలి, తెలంగాణ చూడాలి, మన అందరూ తెలంగాణ కోసం పోటీ పడాలి, తెలంగాణ ఉంటేనే మన వాళ్ళకి మంచిగా ఉంటుంది, తెలంగాణ మీద ప్రత్యేకంగా దృష్టి సాధించాలి. వారి ఆలోచన, వాళ్ళ ఆశ. మనకి కొత్త తెలంగాణ వచ్చింది, కానీ అదే ఆశ ఇంకా పూర్తిగా పూర్తి చేయాలి అంటే తెలంగాణ ఇంకా డెవలప్ ఉండాలి. తెలంగాణ పూర్తిగా డెవలప్ ఉండడానికి ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్. ప్రొఫెసర్ గారి పుట్టినరోజు కలెక్టరేట్లో జరుపుతున్నాము. వారు ఒక సోషల్ రిఫార్మర్, ఒక ఫిలాంథ్రపిస్ట్, ఒక రైటర్, ఒక థింకర్, ఒక మంచిగా ఆలోచన ఉన్నవాళ్ళు మనసు. వాళ్ళ పుట్టిన ప్లేస్ హనుమకొండ. వాళ్ళ పేరు తోటి ఉమ్మడి హనుమకొండ కాబట్టి, ఉమ్మడి వరంగల్ కాబట్టి వాళ్ళ పేరుతోటి నేను పనిచేసిన మహబూబాబాద్లో కూడా ఎన్నో లైబ్రరీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళ సన్తో కూడా ప్రత్యేకంగా కలవడానికి నాకు అవకాశం వచ్చినాయి ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ కోరిక ఏమంటే ఒక పెద్దగా లైబ్రరీ ఉమ్మడి హనుమన్కొండలో కూడా పెడదాము, అది కూడా ఒక మాట రావడం. సో ఎంత పెద్దగా సోషల్ రిఫార్మర్ థాట్స్ చాలా ఇంపార్టెంట్. మన ఇంగ్లీష్లో ఒక